హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే లవ్ స్టోరీ ఇది. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకుంటారు. వాళ్ళిద్దరి మధ్యలో చాలా బాండింగ్ ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది. సో వీళ్ళు వాళ్ళ లవర్స్ మధ్యలో వాళ్ళు తప్ప ఈ ప్రపంచం గురించి తెలియదు. సో వా వాళ్ళ లవరు వాళ్ళకన్నా అందంగా లేరు అనుకుంటారు. మీరు ప్రేమించిన వ్యక్తి ఎంత అందంగా ఉన్నా సరే వేరే వ్యక్తి కూడా వాళ్ళ వేరే వేరే వ్యక్తుల మీద మనసు పోకుండా గొప్ప గొప్పగా మాట్లాడుకుంటారు. నీకు తప్ప నేను లేను, నీకన్నా అందంగా ఉన్న వాళ్ళు ఎవరు లేరు, నీకు తప్ప ఎవ్వరికి చూడను, ఇలాంటి సోది మాటలు చెప్పే వాళ్ళకి ఈ స్టోరీ. ఇద్దరు ఒక పల్లెటూరులో చాలా ఇద్దరు బాగా ప్రేమించుకుంటారు. అమ్మాయికేమో బయటి ప్రపంచం తెలియదు, ఎక్కడా పోలేదు, ఏ ఫంక్షన్లో కానీ ఎక్కడా పోలేదు. సో ఒక వాళ్ళిద్దరి మధ్యలో ఒక వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి లవ్ అవుతూ ఉంటుంది. అబ్బాయి తను అడిగిందిగా గిఫ్ట్లు తెచ్చుకుంటా, సర్ప్రైజ్ చేసుకుంటా, కొంచెం లైఫ్ బెటర్, కొంచెం మంచి మంచి ఆప్షన్స్లో కొంచెం మంచి మంచి ప్రేమ చూపిస్తాడు, చూడని ప్రదేశాలు వాళ్ళ చుట్టుపక్కల చూపిస్తాడు. సో నా లవర్ కన్నా గొప్పగా ఎవడు లేడు, సో నేను లక్కీ, ఇలా కొంచెం బిహేవ్ చేస్తూ ఉంటారు అన్నమాట. వీడు నేను అసలు అసలు ఎంత పెద్ద అందగత్తి వచ్చినా సరే ఈమెనే నాకు కావాలి, ఈ అబ్బాయి నాకు కావాలి అనుకుంటారు కదా, అలాగా. సో ఎప్పటికైనా నీకే పెళ్లి చేసుకుంటా, నీకు తప్ప ఎంత అందంగా వచ్చినా సరే, ఎంత మంచి సంబంధాలు వచ్చినా సరే నేను చేసుకోను అంటూ ఉంటారు కదా. సో వీళ్ళిద్దరి మధ్యలో లవ్ బాగానే ఉంటుంది. ఈ యొక్క అమ్మాయి అయితే ఈ అబ్బాయికి అబ్బాయి ప్రేమించడంలో నేను అదృష్టవంతుని అని గొప్పగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అంత ప్రేమ చూపిస్తాడు కాబట్టి, అంత మంచి ప్రేమ చూపిస్తాడు కాబట్టి అలా అనుకుంటుంది. ఎవరు? అమ్మాయి అనుకుంటుంది. ఆ అబ్బాయి చూపించే ప్రేమకు అతను పొంగిపోయింది, గర్వంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే బయటి ప్రపంచం తెలియదు, వాళ్ళ అతనికన్నా అందమైన అబ్బాయిలు ఆ ఊళ్ళో లేరు. సో వాళ్ళ ఏమో ఒక కొంచెం అబ్బాయికి మించిన బెటర్ ఎవరు లేరు అనుకుని బిహేవ్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి ఒక ఫంక్షన్లో కావచ్చు, ఇంకా వేరే బయటికి ప్రదేశం వెళ్ళడానికి కొంచెం అలవాటు అయిపోయింది. బయటి ప్రపంచం బయటి ప్రపంచం పోయినప్పుడు ఎప్పుడు ఒక వంద మంది చూడలేని వారు చూసినప్పుడు అక్కడ అంత వింతగా అనిపిస్తుంది. మంచి మంచి అబ్బాయిలు కనిపించడం, మంచి మంచి అమ్మాయిలు కనిపించడం, జనాలు కనిపించడం, అన్నీ కొత్త కొత్తగా అనిపించినప్పుడు నీ మనసు అనేది ఇప్పుడు ఈ ఒకటే ఊరు, ఒకటే విలేజ్, ఒకటే ఇల్లు చూసినప్పుడు ఏమనిపిస్తుంది, వీలైన ప్రపంచం అనుకునే వాళ్ళు బయటికి పోయిన తర్వాత ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఎవరిది? అమ్మాయిది. సో అప్పుడు ఆ మంచి మంచి అబ్బాయిలు కనిపించడం కానీ, మంచి మంచి లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు కానీ, మంచి మంచి సంబంధం రావడానికి మొదలు పెడతాయి. ఎప్పుడైతే ఈ వ్యక్తిని పెళ్లి చేసుకుంటా, ఒక ఈ ఈ వ్యక్తిని పెళ్లి చేసుకుంటా, ఈ ఈ ఈ అబ్బాయి తప్ప నేను ఎవరికి పెళ్లి చేసుకోను అని నమ్మించింది. ఈ అబ్బాయిని చాలా అట్రాక్ట్ చేసింది. అంతగా వీళ్ళిద్దరు ప్రేమించుకుంటారు. అబ్బాయిని అంతా నమ్మాడు కాబట్టి ఆ అమ్మాయిని బయటకు వెళ్ళినా సరే లైట్ తీసుకుంటాడు, అనుమానం పడ్డాడు. సో అమ్మాయి బయటకు వెళ్ళిన తర్వాత అలవాటు అయిపోతుంది.
సో, అమ్మాయి ఏమంటే ఎప్పుడైతే బయట ప్రపంచం తెలిసిందో అంతా కొంచెం అమ్మాయిది మైండ్‌సెట్ అనేది చేంజ్ అయిపోయింది. అప్పుడు ఈ అబ్బాయి మీద మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగా ప్రేమ తగ్గుతూ వస్తుంది. మాట్లాడడం తగ్గుతూ వస్తుంది. అబ్బాయి ఏమో ఫీల్ అవుతున్నాడు. ఎందుకు మాట్లాడడం లేదు అంటే అమ్మాయి చెప్పేవి మాటలేమిటి అంటే నాకు టైం లేదు, బిజీగా ఉన్నాను, నాకు టైం సరిపోవడం లేదు అని. సో, అబ్బాయిని మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగా రిజెక్ట్ చేస్తుంది. కొంచెం అప్పుడు కొత్త వాళ్ళు పరిచయం అయ్యేలోపు సో, ఈ అబ్బాయి కన్నా వాళ్ళు కొంచెం బెటర్‌గా ఉన్నారు అన్నిటి దాంట్లో డబ్బుల విషయం కావచ్చు, లైఫ్ స్టైల్ మొత్తం కొంచెం బానే ఉన్నారు. సో, వాళ్ళ మీద కొంచెం ప్రేమ ఎక్కువై ఈ అబ్బాయిని మర్చిపోవడం జరిగింది. ఈ అబ్బాయి ఏమో నన్నే పెళ్లి చేసుకుంటది. నన్నే ఒక అన్- అన్- తను నమ్మించిన ఏవైతే మాటలున్నాయో అవన్నీ నమ్మి ఆ అబ్బాయి అంత ఫీల్ అయ్యి ఏడుస్తూ బాధపడ్డాడు. ఎందుకంటే ఇంతగా నమ్మించిందంటే ఆ అమ్మాయి అబ్బాయికి నిన్నే పెళ్లి చేసుకుంటా, నీకన్నా ఎంత మంచి బె- బెటర్ ఉన్న అబ్బాయి వచ్చినా సరే నేను నిన్ను వదిలి వెళ్ళను అని గొప్ప గొప్ప మాటలు చెప్పి తర్వాత బయటి ప్రపంచం అంతా తెలిసిపోయిన తర్వాత కొత్త కొత్త వాళ్ళంతా పరి- పరిచయం అయినా సరే అయినా సరికి కొత్త వాళ్ళతో కనెక్షన్ పెట్టుకొని పాత వాడిని మర్చేసింది. ఎందుకు అంటే అప్పుడు ఎవ్వరు దిక్కు లేదు కాబట్టి ఈ అబ్బాయి ప్రేమనే మంచిగా అనిపించింది. ఆ అబ్బాయిలో అంత గొప్పగా చూసింది. ఆ అబ్బాయి ప్రేమలో మంచిగా చూసుకుంది. ఎందుకంటే ఎవరు పరిచయం లేరు కదా! ఆ అబ్బాయి అంత చూపించాడు కాబట్టి ఎవ్వరు కనిపించట్లేదు కాబట్టి ఒక టైంలో ఆ అబ్బాయి ప్రేమ బాగుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఆ అబ్బాయి కన్నా కొంచెం బెటర్ ఉన్న పర్సన్స్ ఆ అబ్బాయికి మించిన గొప్పగా తనను లైఫ్ స్టైల్ కావచ్చు, సంతోషంగా పెడుతున్నాడో అప్పుడు తన మైండ్‌సెట్ అనేది చేంజ్ అయిపోయింది. సో, ఆ స్టోరీ ఏమిటంటే ఇద్దరు దూరం అయిపోయారు. ఇగ అబ్- అ- అబ్బాయేమో ఇగ కొంచెం డిప్రెషన్‌లో వెళ్ళి మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. అమ్మాయిని ఇగ వేరే వాడితో సె- మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది. వాళ్ళ ఇద్దరి మధ్యలో బ్రేకప్ అయ్యింది. ఆ స్టోరీ ఇక్కడే అయిపోయింది. ఇక్కడ, ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే హ్మ్. ఎవరైనా సరే మీరు లవ్‌లో కొన్ని మంచి మాటలు చెప్తారు. కొన్ని గొప్ప మాటలు చెప్తారు. కొన్ని అబద్ధాలు చెప్తారు. వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి గొప్పగా చెప్తారు. సో, నిన్నే పెళ్లి చేసుకుంటా, నిన్నే విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఎప్- నీతోనే ఉంటా. ఎంత మంచి అబ్బాయి అయినా, అమ్మాయి వచ్చినా సరే నిన్ను వదలుకోను. ఇలాంటి గొప్ప గొప్ప మాటలు చెప్పినప్పుడు ఇలాంటి గొప్ప గొప్ప మాటలు చెప్పినప్పుడు అవతల వ్యక్తి ఎంత సీరియస్ తీసుకుంటున్నాడు అనేది మర్చిపోతున్నారు. అవతల వ్యక్తి ఎంత సీరియస్ తీసుకుంటున్నారని మర్చిపోతున్నారు. సో, ఈ వ్యక్తి ఈ వ్యక్తి ఇంతల మనసుని అట్రాక్ట్ చేసి ఇంత మంచి మంచి మాటలు చెప్పి ఆహ్, ఏమున్నా కొంచెం కొంచెం మాటల్లోనే ఉంటది ఆ ప్రేమ పొందించుకోవడానికి. ఈ మంచి మంచి వాళ్ళకి ఇష్టమైన మాటలు చెప్పినప్పుడు ప్రేమ ఎ- పెరుగుతదే గాని తగ్గదు. సో, గొప్ప గొప్పోళ్ళు మాటలు మాట్లాడే మొదలు వాళ్ళని ఇంప్రెస్ చేసే మొదలు అలా చెప్పినప్పుడు వాళ్ళని మోసం చేయవద్దు. అందుకే చెప్తారు కదా! పది వేలు బెస్టా? లక్ష రూపాయలు బెట్టా? ఎవరైనా సరే పది వేలకు సెలక్షన్ చేసుకుంటారా? లక్ష రూపాయలు సెలెక్ట్ చేసుకుంటారా? అంటే లక్ష రూపాయలే సెలెక్ట్ చేసుకుంటారు. ఏది ఎక్కువ ఉంటదో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు అమ్మాయిల విషయంలో కావచ్చు, అబ్బాయిల విషయంలో అదే పర్సన్. ఈ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు ఈ అమ్మాయిని ఒక టైంలో లవ్ చేసుకొని, ప్రేమించుకొని, పెళ్లి చేసుకుంటా అనే మాట ఇచ్చి వాళ్ళకన్నా బెటర్‌గా దొరికిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు. ఈ అబ్- వీళ్ళని మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళేమో బాధపడుతూ ఉంటారు. సో, వీళ్ళకొచ్చిన సంబంధాన్ని రిజెక్ట్ చేసుకున్న ఆ అమ్మాయి గు- ఆహ్, ఆ వ్యక్తి కూర్చున్నప్పుడు సో, వీళ్ళకన్నా బెటర్ ఆప్షన్స్‌లో దొరికేంత వరకు ఒక మూల కూర్చొని, దొరికిన తర్వాత వీళ్ళని మోసం చేయడం మొదలుపెడతారు. ఇలాంటి వాళ్ళు కూడా కొందరు లవర్స్‌లో ఉన్నారు. చాలామంది మోసపోయారు. సో, ఎ ఎవ్వరి మీద ఆశపడకండి. మీ లైఫ్ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. ఎప్పుడు కూడా లవ్‌లో ఎక్కువ నమ్మించడానికి ట్రై చేయకండి. ఇంప్రెస్ ఎక్కువ చేయడానికి ట్రై చేయకండి. ఎక్కడ కూడా మీరు మాటనివ్వకండి. నిన్నే పెళ్లి చేసుకుంటా, నీకు తప్ప ఎవ్వరికి చూడను. మనసనేది చేంజ్ అవుతూ ఉంటది. అలా చేంజ్ అవ్వద్దు అంటే మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి. ఎంత మంచి అబ్బాయిలు వచ్చినా సరే, అమ్మాయిలు వచ్చినా సరే, అది మనసు పోతే కూడా దాన్ని పోవనివ్వకుండా ఆపుకోవాలి. అన్నీ నీ చేతుల్లోనే ఉంటది. అర్థమయ్యిందా? సో, అలా కాదు ఇప్పుడు ఎవరు బెటర్ ఆప్షన్ దొరుకుతారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే తర్వాత మోసపోతున్నారు. మళ్ళీ పాత వాళ్ళకి గుర్తు చేసుకొని నేను అలా చేసుంటే బాగుండు, ఇలా చేసుంటే బాగుండు, పూర్తిగానే మిస్ చేసుకున్నానని బాధపడడం అవసరమా చెప్పు? సింపుల్‌గా ఒకటే చెప్తున్నా, ఎవరిని ఎక్కువ ఇంప్రెస్ చేయకండి. ఎవరిని ఎక్కువ లవ్ చేయకండి. చేసిన ఒక లిమిట్ పెట్టుకోండి. ఎక్కువ నమ్మించడానికి ప్రయత్నించకండి. గొప్ప గొప్ప వాళ్ళ మాటలు చెప్పి వాళ్ళని మోసం చేయకండి. అర్థమైందా? వాళ్ళ దృష్టిలో చెడ్డవాళ్ళు కాకండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదే ఒక లవ్ స్టోరీ. ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.